హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మసాలా కర్రీ చేస్తున్నా సొరకాయతో, అది కూడా కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొన్ని ఆనియన్ను, నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ టమోటా ముక్కలు వేసుకోవాలి. అందులో 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది అన్నంలోకి కాకుండా చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ టమాటా ముక్కలన్నీ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా మనకి బాగా సాఫ్ట్గా అయితేనే బాగుంటుంది. మసాలా వచ్చేసి వేయించుకున్న వేరుశనగపప్పు, కొంచెం కొబ్బరి, అల్లం ముక్క, తెల్లగడ్డ వేసుకుని ఇవి పేస్ట్ చేసుకోవాలి. ఇవి పేస్ట్ చేసుకొని అందులో వేసుకోవాలి. టమాటా ముక్కల్లో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అందులో కొబ్బరి వేస్తున్నాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, 2 స్పూన్లు కారం వేసుకున్నా. కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. చిన్న సొరకాయ అండి, మాకైతే సరిపోద్దని చిన్న సొరకాయ మాత్రమే ఇది. ముక్కలన్నీ వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి కొన్ని వాటర్ మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అంతా బాగా కలుపుకున్నాక ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయిందా లేదో చూసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. 3 విజిల్లు వస్తే సరిపోద్ది, చాలు. అప్పటికి బాగా ఉడికిపోద్ది. చూడండి, 3 విజిల్ అయితే అయిపోయింది. చూడండి ఎలా ఉందో సొరకాయ మసాలా కర్రీ బాగుంది కదా. కొంచెం వాటర్ ఎక్కువైందండి, ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి, మీరు తక్కువ వేసుకోండి.